అంతా యాకోబు మందిరానికి వెళ్లుదాము రండి అని మరి ప్రభా యేసయ్య కుటుంబం అంతా ఒక దినము దేవుని సన్నిధిలో గడిపితే 1000 దినాల కంటే శ్రేష్టతని చెప్పావు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఆ శ్రేష్టతను పోగొట్టుకోకుండా మరి ప్రభా నీ సన్నిధికి దూరము కాకుండా మరి ప్రభా ప్రతి క్షణము ప్రతి గడియ మరి ప్రభా ప్రార్థన పరులుగా నింపమని అడుగుచున్నామయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రార్థన ఒక ఆయుధం, ప్రార్థన ఒక ఖడ్గం, ప్రార్థన ఒక ఎన్న పూస లాంటిది, ప్రార్థన ఒక ఊపిరి. ఇలాంటిది మాలో లేకపోతే మరి ప్రభా బ్రతకలేమేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, విరుకొచ్చినా, విపత్తు వచ్చిన, బాధ వచ్చిన, బలహీనత వచ్చినప్పటికీ నిన్ను విడిచిపెట్టకుండా, నీ సన్నిధిని విడిచిపెట్టకుండా నీ మాటల ప్రకారముగా భక్తులు నడిపించబడాలని నీ వాక్కుల ద్వారా మాట్లాడిన ప్రతి మాట కాబట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. యేసయ్యా, ఏమిటి ఏ సమస్యతో, ఏ బాధతో, ఏ నిందతో వచ్చి నరుడు బహుగా వెరిగిన దేవుడు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య హృదయాలను వెరిగిన దేవుడు కనుక ప్రతి హృదయాలలో ఉన్న ప్రతి వ్యాధులను తీసివేసే దేవుడవు యేసయ్య. కుటుంబములో నెమ్మది కలగాలంటే కుటుంబం అంతా ప్రార్థనలో గడపాలి, కుటుంబ ప్రార్థనలో గడపాలి యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ శ్రమ దినాలలో ప్రతిరోజు త్వర త్వరగా పనులు చేసుకుని ప్రతి సాయంకాలము మరి తెల్లారుజామున కూడా మరి ప్రార్థనలో పాలు పొందాలి యేసయ్య. అలాంటి ప్రార్థనలు యేసయ్య గడిపితే ఒక ప్రతిఫలము నేను పొందదానని ఒక తీర్మానము కలిగి, ఒక ప్రతిష్టత కలిగి యేసయ్య ఎవరైతే తీర్మానము చేసుకొని ఉన్నారో వాళ్ళ తీర్మానమును స్థిరపరిచండి ప్రభువునికి స్తోత్రములు తండ్రి. శరీరము సహకరించకపోయినప్పటికీ నీ సన్నిధికి పరుగెత్తుకొని నీ మాటలు వింటూ నీ పరిచర్య చేస్తూ యేసయ్య నీ సంఘములో యేసయ్య పరిచర్య పాలు భాగస్తులుగా ఉండుతూ యేసయ్య ప్రతి ఒక్కరిని దీవించండి యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. మరి ప్రభా సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ చేసేవారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, కృపనివ్వండి అయ్యా, నీకు స్తోత్రములు. యేసయ్య ప్యాడ్ వాయించుతున్న ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి కృపనిచ్చి ఇంకా వాయిద్యములు వాదించడానికి నూతనమైన కృపనివ్వండి అయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. యవన కాలములో ఉంటుండగా యేసయ్య నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసయ్య చేస్తున్న ప్రతి పనిలో నీ కాపుదల నీ కనుదృష్టి ఉంచమని అడుగుతున్నామయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. యేసయ్య సంఘము కొరకు పరిచారకులను యేసయ్య వాళ్ళ కుటుంబములో ఉన్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువునికి స్తోత్రములు తండ్రి. యేసయ్య నువ్వే కృప చూపించండి ప్రభానికి స్తోత్రములు తండ్రి. యేసయ్య వాళ్ళ కన్నికలు ఉంటుండగా రాస్తూ ఉండగా మరి ప్రభా ఈ వేసవి కాలంలో రాస్తుండగా ఎగ్జాములు తోడి నడిపించండి. మంచి మార్కులు రావాలి, మంచి రిజల్ట్స్ రావడానికి నువ్వే కృప చూపించండి ప్రభు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ వేసవి కాలంలో పనులు చేస్తూ ఉన్నప్పటికీ మేఘ స్తంభముగా నువ్వు పగులు ఉండమని అడుగుచున్నామయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. యేసయ్య, రాత్రి లేస్తూ ఉన్నప్పుడు మరి ప్రభా, ఏ తెగులు కానీ ఏ పురుగు పుట్ట కూడా రాకుండా మా పిల్లల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ యేసయ్యా, యేసయ్య, మా సంఘము చుట్టూ, సంఘములో ప్రతి బిడ్డల చుట్టూ.